మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 81.86% పోలింగ్ నమోదైంది. ఒక రకంగా ఇది దేశంలోనే ఒక రికార్డు. ఆంధ్రప్రదేశ్ ఒక అద్భుతమైన రికార్డు సృష్టించింది పోలింగ్ శాతంలో. ఎంత భారీ స్థాయిలో పోలింగ్ అయితే ఎక్కడా ఇంతవరకు నమోదు కాలేదు. చాలా వరకు స్వచ్ఛందంగా బయటకు వచ్చి అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడి మహిళలు సైతం నుంచి ఓట్లేశారు అంటే వాళ్ళు ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు, ఎటువంటి మార్పు కోరుకుని బయటకు వచ్చారు, ఎటువంటి ఆలోచనతో చేశారు అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. కాకపోతే ఈ స్థాయిలో ఓటింగ్ నమోదు అవ్వడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. 1% కదా, 2% కదా, 2.4% కదా అని మాత్రం లెక్కలేసుకుంటే ఆ 2% చాలు ప్రభుత్వాలు తారుమారవడానికి, ప్రభుత్వాలు తలకిందులు అవడానికి. ఒక బలమైన తీర్పు అయితే ఇచ్చారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ బలమైన తీర్పు ఎవరికి అనుకూలంగా ఉంది అనేది మాత్రమే తేలాలి. మహిళలు బయటకు వచ్చి ఓట్లు వేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అర్ధరాత్రి వరకు రూరల్ గ్రామీణ ప్రాంతాల్లోనూ చాలా చోట్ల చాలా విలేజీల్లో జరిగింది. అర్ధరాత్రి వరకు ఓట్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత క్యూ లైన్లో నిలబడే వాళ్ళందరికీ ఓట్లు వేసే అవకాశం ఇచ్చారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా అర్బన్ ఓటింగ్ కూడా అర్ధరాత్రి వరకు నడిచింది. స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు మూసేసి, బిజినెస్లు ఆపేసి, పక్క రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా, పక్క దేశాల నుంచి సైతం వచ్చి ఓట్లేశారు అంటే అందుకే ఆ స్థాయి రికార్డు స్థాయి పోలింగ్ అయితే నమోదైంది ఆంధ్రప్రదేశ్లో ఈసారి. కాకపోతే ఆ రికార్డు స్థాయి పోలింగ్ ఎవరి రికార్డులు బద్దలు కొట్టబోతోంది, ఎవరిని అధికారంలోకి తీసుకురాబోతోంది అనేది చూడాలి.